హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే మనం చిన్నపిల్లలకి నల్లబొట్టు పెడతాం కదా, అది ఎలా తయారు చేయాలనేది ఈరోజు తెలుసుకుందాం. నేనైతే స్టెప్ టు స్టెప్ ప్రాసెస్ మొత్తం నేను మీకు ఈజీగా చూపిస్తాను. ఇదే విధంగా మీరు కూడా చేస్తే చాలా బాగా వస్తుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు కనుక ఉంటే ఈ వీడియో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. దీనికి మనకు కావాల్సిందంతా ముందుగా మనకి రైస్ ఉంటే సరిపోతుంది మనం ఈ బొట్టు ప్రిపేర్ చేయడానికి. రైస్ ఒక త్రీ స్పూన్స్ ఇలా ఒక తపాలలో లేదా కళ కడాయిలో తీసుకొని బాగా దాన్ని డీప్ ఫ్రై చేసేయాలి. ఓన్లీ రైస్ ఒకటే, ఇంకా అందులో ఆయిల్ అలాంటివి ఏమీ వేయకూడదు. ఓన్లీ రైస్ ఒక్కటే బాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఎలా అంటే మంచి కాటుకు లాంటి కలర్ వచ్చినంత వరకు దాన్ని అలా వేపుతూనే ఉండాలి. ఒకటి, ఇది మనం చేసేటప్పుడు మన చుట్టుపక్కల చిన్నపిల్లలు ఎవరు ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే ఇది మనం బాగా డీప్ ఫ్రై చేస్తాం కదా, అందులో ఆయిల్ అదేం వేయకుండా ఏంటంటే బాగా పొగ అనేది వస్తుంది. దానికి చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కనుక తట్టుకోలేరు ఆ పొగకి. అందులోని ఇది మనం హై ఫ్లేమ్లో చేస్తాం. సో మన చుట్టుపక్కల చిన్నపిల్లలు అలాంటి వాళ్ళు ఎవరు ఉండకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకోండి. ఇది చేసేటప్పుడు ఇలా కలుపుకుంటూ ఉండండి, మొత్తం ఈవెన్గా ఫ్రై అవుతుంది. చూసారా, ఇలా మొత్తం అలా వేపుతున్న కొద్దీ మనం అది కలర్ చేంజ్ అవుతూ ఇలా డార్క్ కలర్లోకి వస్తుంది. ఇంకా మనం డార్క్ కలర్లోకి తీసుకురావాలి దీన్ని. దీనికి అప్ టు ఒక టెన్ మినిట్స్ టైం అయితే అవుతుంది ఈ కలర్లోకి రావడానికి. నాకైతే ఇలా డార్క్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనం హాఫ్ హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, మనం టీ తాగే గ్లాస్ లాంటిది, ఆ గ్లాస్లో హాఫ్ గ్లాస్తో తీసుకుంటే సరిపోతుంది. అది తీసుకొని ఇప్పుడు మనం బాగా డీప్ ఫ్రై చేసిన ఈ రైస్లో వేసేసుకోవాలి హాఫ్ వాటర్. కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ దాన్ని స్టిర్ చేయండి. వాటర్ వేసిన తర్వాత ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత మనం ఆ స్టవ్ ఆపేసి పక్కకు తీసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనమైతే వేడిగా ఉండేటప్పుడే చేసేయాలి. చల్లారిపోతే ఇది మనకి ప్రాసెస్ అంతా మనకి మనం అనుకున్నట్టుగా పర్ఫెక్ట్గా అవ్వదు. నేనైతే ఇది మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. నేను కూడా టూ త్రీ టైమ్స్ చేశాను. టూ టైమ్స్ అయితే ఫెయిల్ అయ్యాను. అండ్ ఫైనల్లీ థర్డ్ టైం అయితే నాకు చాలా బాగా వచ్చింది. అందుకే నాకు మీతో షేర్ చేసుకోవాలి అనిపించి నేనైతే నెక్స్ట్ ఫోర్త్ టైం చేసేటప్పుడు వీడియో అయితే తీసాను. ఎవరికైనా నాలా పిల్లలు ఉండే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి నేనైతే ఇది వీడియో తీసి అప్లోడ్ చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇదైతే చిన్నపిల్లలకి పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళకి దృష్టి అనేది తగలదు. ఇది ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం ఇది ఇలా గ్యాస్ దగ్గర నుంచి రిమూవ్ చేసేసి ఇలా ఒక మెత్తటి క్లాత్లోని మనం అది ఇప్పుడు ప్రిపేర్ చేసిన ఆ రైస్ అంతా అందులో వేసేసుకోవాలి. ఇలా మనం ఇది వేడిగా ఉండేటప్పుడే ప్రాసెస్ అయితే చేసేయాలి. మళ్ళీ చల్లారిపోతే అదంతా ఆ కడాయికి అంటుకుంటుంది, మళ్ళీ మనకు ఇలా బయటికి రాదనమాట.
నేనైతే ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుందామని చెప్పి ఆ గ్లాస్ జార్లో అయితే తీసుకున్నాను. ఇదైతే
మనం ఎలాంటి దానిలో అంటే ఏదైనా స్టీల్ లేదా ఏదైనా మంచి బౌల్స్ లాంటి వాటిల్లో కాకపోయినా మన దగ్గర ఎండిపోయిన కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఆ కొబ్బరి చిప్పలో కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. మనకి గిన్నెలు అనేవి పాడవవు. ఇప్పుడు నేనంటే ఇది వేస్ట్ కాబట్టి ఆ జారు యూజ్ చేసుకున్న తర్వాత పారేస్తాను కాబట్టి అందులో తీసుకున్నా. మీరు కూడా ఇలా ఏదైనా మీరు యూజ్ చేయని దానిలో ఒక దానిలో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు మనం అది కాటన్ క్లాత్లో వేసుకున్నాం కదా ఆ మడ్డంతా, దాన్ని ఇప్పుడు ఏం చేయాలంటే మనం హ్యాండ్తో దాన్ని అలాగా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి అందులో ఉన్న ఆ బొట్టు అన్నది డ్రాప్ బై డ్రాప్ అలా వస్తుంది. చూసారా నా చేతికి అక్కడే చాలా థిక్గా అనిపిస్తుంది కన్సిస్టెన్సీ. చాలా థిక్గా అయిన తర్వాత కన్సిస్టెన్సీ బ్లాక్గా చాలా బాగుంటుంది. మనం పిల్లలకి పెట్టుకోవడానికి అయితే పర్ఫెక్ట్గా అప్పుడు బాగుంటుందన్నమాట. నా చేతికి చూడండి ఎంత బ్లాక్గా వచ్చిందో. అది ఇంకా మనకి పూర్తిగా డ్రై అయిన తర్వాతే మనకి కలర్ ఎలా వచ్చింది అనేది తెలుస్తుంది. మనకి బ్లాక్గా కావాలి అనుకుంటే మనం చాలా బ్లాక్గా డీప్ ఫ్రై చేయాలి ముందు చెప్పినట్టు. ఇప్పుడు చూడండి కొంచెం ఇలా వాటరీ వాటరీగా ఉంది కన్సిస్టెన్సీ అంతా. ఇది మనం ఎండలో ఒక టూ డేస్ అయితే పెట్టుకున్నట్టయితే మంచిగా డ్రై అయిపోతుంది. ఇంక మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు దానిలో కొంచెం టూ త్రీ వాటర్ డ్రాప్స్ వేసి అది మనం బాగా రబ్ చేసి మనం పిల్లలకి పెట్టి యూజ్ చేసుకోవడమే. అండ్ ఇది బాగా డ్రై అవ్వాలి, లేదంటే కొంచెం బూజు పట్టినట్లయితే అయిపోతుంది. ఇగో ఈ విధంగా అయ్యింది. లాస్ట్కి నేనైతే టూ డే టూ డేస్ ఎండలో ఎండబెట్టాను. చాలా బాగా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి. Thank you.